హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు నా స్టైల్లోని కొబ్బరి పాలతో బిర్యానీ నేను ఎలా చేసుకుంటానో చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి దబరా గిన్నె పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక ఐదు పది జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. జీడిపప్పు పలుకులు గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే నెయ్యిలోకి బిర్యానీ దినుసులు వేసుకోవాలి. తర్వాత ఒక అరచెక్క ఉల్లిపాయని నిలువుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని కూడా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అదే నెయ్యిలోకి మనం రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు we fry అవుతున్నప్పుడు రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి రెండు గ్లాసుల బాస్మతి రైస్ని మనం వాటర్ లేకుండా ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోవాలండి. తర్వాత రైస్ వేసుకున్న తర్వాత రైస్ విరగకుండా నెమ్మదిగా కలుపుకొని కొంచెంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసున్నర వాటర్ లెక్కన నేను రెండు గ్లాసుల బియ్యానికి రెండు గ్లాసుల కొబ్బరి పాలు, ఒక గ్లాసు వాటరు వేసుకుంటాను వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి నెమ్మదిగా బియ్యం విరగకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఇది హైలో పెట్టుకోవాలండి. తర్వాత మూత తీసి చూస్తే రైస్ బాయిల్ అవుతాయండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ నేను చిన్న టిప్ చెప్తున్నానండి. ఏంటంటే రైస్లో వాటర్ అయిపోయిందని ఎలా తెలుసుకోవాలంటే మనం అరచేతిని తడి చేసుకొని కొంచెంగా దబరా గిన్నెకి రాస్తే వాటరు అబ్ ఆవిరైపోతాయండి. అప్పుడు మనకి లోన రైస్ ఉడికిపోయినట్టు లెక్క. ఓకేనండి, నా ఈ చిన్న వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel.